అండ్ నేనేం చేస్తున్నానో చూస్తారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, ఎంతో టేస్టీ అయిన కలర్ఫుల్ దమ్ బిర్యానీ నేను చేశానండి ఈరోజు. దమ్ బిర్యానీ ఎమ్మీగా టేస్టీగా సూపర్గా కుదిరిందండి. ఈ విధంగా మీరు ఏ విధంగా చేసుకుంటే ఇలా టేస్టీ అయిన బిర్యానీ వస్తుందో మీరు కూడా నా వీడియో మీకు ఇప్పుడు చేశాను, అది చూసి మీరు కూడా ట్రై చేసి టేస్టీ అయిన దమ్ బిర్యానీ ట్రై చేయండి. మనం 1 kg chicken తీసుకోవాలి. ఈ 1 kg chicken తీసుకుని ఈ విధంగా మన పంపు కింద పెట్టుకుని చక్కగా 3 సార్లు కడిగేసుకోవాలి. ఈ విధంగా నేను 3 సార్లు కడిగేసాను. ఇలా కడుక్కున్నాక మనకి మ్యాగ్నెట్కి చికెన్ రెడీ చేసుకుందాం. చూసారా, నేను మల్లెపూలాగా కడిగేసాను. దీన్ని ఇప్పుడు మ్యాగ్నెట్కి రెడీ చేసుకుందాం. ఈ మ్యాగ్నెట్కి రెడీ చేసుకునే ముందు దీనికి పలవా మసాలాను మనం నూరుకుందాం. దీంట్లోకి ధనియాలు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి అండ్ అన్ని పలవా దినుసులు కలిపి నేను మసాలాకి రెడీ చేశాను. ఈ విధంగా జాజికాయ, జాపత్రి కూడా నేను వేసి మసాలాకి రెడీ చేశాను. ఈ చికెన్లోకే కాకుండా మనం బియ్యం వాటర్లో కూడా నేను మసాలా ఈ పలవా దినుసులను రెడీ చేశాను. పలవా దినుసులు మొత్తం మసాలాకి రెడీ చేశాను. అలాగే ఇంకో చిన్న గిన్నెలో నేను వాటర్లో వేయడానికి కూడా పలవా దినుసులు రెడీ చేశాను. ఇలా రెడీ చేసి చిన్న గిన్నెలో పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ దినుసుల్ని ఇప్పుడు సన్నగా వేపుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఇలా బండీలో పెట్టాం కదా, దీన్ని ఇప్పుడు సన్నగా వేపుకుందాం. పొయ్యి మీద పెట్టి వేపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవటమేను. వీటిని ఈ విధంగా నేను మిక్సీ వేస్తే ఇలా మసాలా మనకి రెడీ అయిపోయింది. దీన్ని తీసి ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఇంకా మనకు కావాల్సినవి ఇప్పుడు మనం చక్కగా కడుక్కున్నాం కదా చికెన్ని, దీన్ని మ్యాగ్నెట్కి రెడీ చేసుకుని ఒక గంట ముందే పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి మనం ఒక కప్పుని పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే కళ్ళుప్పు, అలాగే కలర్ కోసం పసుపు, ఇలా పసుపును కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కారాన్ని కూడా ఈ విధంగా నేను వేసాను. ఇలా మనకి రుచికి సరిపోయినంత కారాన్ని వేసుకోవాలి. ఓ 4 స్పూన్స్ కారాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను కారాన్ని కూడా యాడ్ చేసి దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా నేను ముందే కొద్దిగా నూరి పెట్టుకున్నానండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేశాను. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పెట్టి సిద్ధం చేసుకున్న ఈ మసాలా పౌడర్ని కూడా దీంట్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒక పెద్ద స్పూన్ మనం నూనె కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న ఈ మొత్తం మసాలా దినుసుల్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా నూనె యాడ్ చేసుకున్న ఈ చికెన్ని ఈ విధంగా బాగా కలయి పెట్టుకోవాలండి. ఎంత కలయి పెట్టుకుంటే మనకి అంత మ్యాగ్నెట్ అవుతుంది చికెన్. చూసారా, ఈ విధంగా మనకి కుదిరినంత మనం కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత బాగా మనకి చికెన్ మ్యాగ్నెట్ అవుతుందండి. ఈ విధంగా నేను బాగా ఉప్పు కారాలు అన్నీ చూసేసి ఎంత సరిపోయినాయో చూసి ఈ విధంగా మ్యాగ్నెట్ చేశాను.
మ్యాగ్నెట్కి రెడీ చేసిన చికెన్లో మనం నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. ఇలా నిమ్మకాయ కూడా పిండుకుని దీన్ని బాగా కలిపి పెట్టేసి ఒక గంట పాటు మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే పక్కనైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇది గంట పాటు మ్యాగ్నెట్ అయితే పలవా చాలా సూపర్గా వచ్చింది. ఈ విధంగా నేను ఒక గంట సేపు దీన్ని మ్యాగ్నెట్ చేయడానికి పక్కన పెట్టేశాను. చికెన్ మ్యాగ్నెట్ కూడా మనకి అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకో పని చేయాలి. ఈ పలవాలోకి మనకి ఇంకో ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకునేవాలి. దీంట్లోకి మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 4 పచ్చిమిరకాయలు కూడా తీసుకుని ఈ విధంగా తుంచుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత 2 టమాటాలను కూడా తీసుకుని సన్నగా ముక్కలు కోసుకుని ఈ మిక్సీ జార్లో మనం వేసుకోవాలండి. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా ఈ మిక్సీ జార్లో వేసేసాను. ఆ తర్వాత మనం పుదీనా అలాగే కొత్తిమీర చక్కగా తెచ్చుకుని కడుక్కోవాలి. ఫ్రెష్గా దాంట్లో వేసుకుంటారు కదా, అది వాటర్లో వేసి క్లీన్గా కట్ చేసుకుని ఇలా సన్నగా తురుముకొని మనం ఈ మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొత్తిమీర అండ్ పుదీనా ఈ రెండు తప్పనిసరిగా ఉండాల్సిందేను. ఈ పుదీనాను కొత్తిమీర ఉంటేనే మనకి దమ్ బిర్యానీకి ఆ ఫ్లేవర్ పట్టి సూపర్ టేస్ట్గా వస్తుంది. దీన్ని ఈ విధంగా నేను మిక్సీ పట్టేశాను. ఇలా పేస్ట్ లాగా అయిపోయింది. ఈ పేస్ట్ని కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి పలావ్కి కావాల్సిన గిన్నెని రెడీ చేసుకుని ఇలా పొయ్యి మీద పెట్టేసుకోవటం. దీంట్లోకి మనం చికెన్కి సరిపడా నూనె యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా మనం కాగనివ్వాలి. కాగనిచ్చిన తర్వాత మనం నూనె కాగిపోయిందో లేదో ఇలా చేయిపెట్టి చూస్తే మనకి తెలుస్తుంది నూనె కాగిపోయిందని. అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఇందాకడ పేస్ట్ ఉంది కదా, కొత్తిమీర అండ్ పుదీనా, పచ్చిమిర్చి అండ్ టమాటాలు, ఈ పేస్ట్ని బాగా మెత్తగా నూరేసాం కదా. ఈ పేస్ట్ని మనం ఈ చికెన్కి పెట్టుకున్న కళాయిలో నూనె కాగిపోయిన తర్వాత మనం ఈ పేస్ట్ని యాడ్ చేసి ఇలా ఒక గేటు తీసుకుని ఇట్లా నిదానంగా సన్న సెగ మీద మనం కదుపుతూ ఉండాలి. ఈ పేస్ట్ మనకి ఇలా పచ్చగా ఉంది కదా, ఇది కలర్ మారే వరకు మనం దీన్ని సన్న సెగ మీద మాత్రమే దీన్ని కదుపుతూ ఉండాలి. ఈ విధంగా చూస్తారు కదా, ఇది పచ్చ కలర్ నుంచి లైట్ గా కలర్ మారుతుందండి. ఈ కలర్ అంతా మారిపోయే వరకు మనం సన్న సెగ మీద దీన్ని తిప్పుతూ ఉండాలి. నూనె కూడా ఈ కలర్ మారిపోయి పైకి తేలిద్దండి బుడగలు బుడగలుగా. అప్పుడే మనం దీంట్లో మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ యాడ్ చేయాలి, అప్పుడే టేస్ట్ గా ఉంటుంది. చూసారు కదా, ఒక గంట పాటు నేను ఫ్రిడ్జ్ లో పెట్టి దీన్ని మ్యాగ్నేట్ చేశాను. ఎంత బాగా కనపడుతుందో చూసారు కదా, కలర్ఫుల్ గా. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ చికెన్ ని మనం పేస్ట్ కూడా కలర్ మారి నూనె కూడా తెలుస్తుంది కదా, ఈ మ్యాగ్నెట్ చికెన్ కూడా మనం దీంట్లో వేసేసుకుని మొత్తం కలయి తిప్పుకోవటమేను. ఈ విధంగా చికెన్ లో పేస్ట్ మొత్తం కలిసే వరకు మనం నిదానంగా కలయి తిప్పుతూ ఉండాలి. ఇంకా ఇది సన్న శాఖ మీద పెట్టుకుని మనం ఉడకపెట్టుకోవటమేను. ఈ విధంగా నేను ఈ పేస్ట్ మొత్తం కలిసేటట్టు నిదానంగా చూసారు కదా, నేను ఈ విధంగా తిప్పుతున్నాను. ఆ విధంగా మీరు కూడా తిప్పుకుంటూ సన్న సెగ మీద ఉడకపెట్టుకోవటమేను.
అన్ని చక్కగా నేను కలిగి తిప్పేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా కలిపి తిప్పానో. ఇలా కలయి తిప్పుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకుని దీన్ని సన్న సెగ మీద మనం ఉడకనీటి నేను ఈలోగా దమ్ బిర్యానీకి కావాల్సిన మనం బియ్యాన్ని రెడీ చేసుకుని నేను 6 గ్లాసెస్ బియ్యాన్ని రెడీ చేసుకున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న బియ్యంలో ఇలా వాటర్ పోసి మనం 2 టైమ్స్ కడుక్కోవాలండి ఈ బియ్యాన్ని. ఇలా 2 టైమ్స్ కడుక్కున్న తర్వాత మనం బియ్యాన్ని కూడా మనం పక్కన పెట్టుకుని మనం ఈ బియ్యం ఉడకటానికి ఒక గిన్నెని తీసుకోవాలి. ఈ విధంగా వీటిలో వాటర్ పోసుకుని ఈ బియ్యం పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ బియ్యం ఉడకటానికి ఈ విధంగా ఒక గిన్నెని తీసుకుని దీంట్లోకి మనం 6 గ్లాసెస్ బియ్యాన్ని పోసుకున్నాం కాబట్టి మనం 6 గ్లాసెస్ వాటర్ని ఈ గిన్నెలో యాడ్ చేసుకోవాలి. ఈ గిన్నెలో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న పెట్టుకున్న పలవా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఈ వాటర్లో యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా నేను 6 గ్లాసెస్ వాటర్ పోసేసాను. ఇలా నేను రుచికి సరిపడా కల్లుప్పుని యాడ్ చేశాను ఈ వాటర్లో. ఆ తర్వాత దీంట్లో మనం ఇందాక ఒక గిన్నెలో పక్కన తీసుకుని పెట్టుకున్న పలవా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కారం కోసం 2 పచ్చిమిర్చిలు కూడా తుంపి ఈ వాటర్లో యాడ్ చేశాను. పలవా బియ్యం శుద్ధ అవ్వకుండా ఉండాలంటే దీంట్లో ఒక పెద్ద స్పూన్ నూనె కూడా యాడ్ చేశాను. ఈ విధంగా నూనె కూడా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా నేను నెయ్యిని కూడా దీంట్లో యాడ్ చేశాను. అలాగే ఇందాక మనం మిక్సీ జార్లో నూరి పెట్టుకున్న ఈ మసాలా పొడిని కూడా దీంట్లో యాడ్ చేశాను. ఈ విధంగా అన్ని యాడ్ చేసిన తర్వాత ఉప్పు కూడా మనం సరిపోయినంత వేసుకుని ఇప్పుడు మనం దీన్ని పొయ్యి మీద పెట్టుకుని కాగనివ్వటమేను. ఈ విధంగా అన్ని వేసిన తర్వాత నేను ఈ విధంగా పొయ్యి మీద పొయ్యిలకిచ్చి పొయ్యి మీద పెట్టేశాను. ఇవన్నీ చక్కగా మరిగిపోయి నీళ్లు పెలపెలమంటూ కాగుతూ ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ బియ్యాన్ని వేయాలి. ఈలోగా మనం ఇందాక పెట్టుకున్నాం కదా ఉడుకుతున్న చికెన్ ఎలా ఉందో చూద్దాం. దీంట్లోకి ఇది మూత పెట్టేసి ఉడకనిస్తున్నాం కదా, దీన్ని మూత తీసి చూస్తే ఈ విధంగా నీరంతా ఊరిందండి. ఈ నీరంతా ఊరి చక్కగా చికెన్ ఉడికే వరకు మనకి ఈ నీరంతా ఎగిరిపోయే వరకు మన చికెన్ వేరే పొయ్యి మీద ఉడకపెట్టుకుంటూ ఉన్నాం కదా, దీన్ని ఇలా ఉడకనిద్దామండి. ఇలాగా నీళ్లు కాగుతాయి కదా, ఈ నీళ్లు కూడా మనం కాగనీయలేదో చూద్దాము. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసి ఉడకనిద్దాం. ఇప్పుడు నీళ్లు కూడా కాగనీయలేదో చూసేద్దాం. చికెన్కి మూత పెట్టేసి ఉడకనిస్తాను. ఇప్పుడు మనం ఒక చిన్న పని చేయాలి. మనం ఫుడ్ కలర్ని తీసుకుని ఈ విధంగా చిన్న గ్లాస్లో ఫుడ్ కలర్ తీసుకుని ఒక కొద్దిగా లైట్గా హాఫ్ స్పూను మన ఫుడ్ కలర్ని తీసుకుని దాంట్లోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు కూడా యాడ్ చేసుకుంటే మనకి దమ్ బిర్యానీ చాలా కలర్ఫుల్గా వస్తుంది. ఈ రెండింటిని కలిపి కొద్దిగా వాటర్ పోసి మనం ఈ విధంగా కలయి తిప్పుకుని దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకోవటమేను. ఈ విధంగా చూసారా, నేను చూపించిన విధంగా ఈ ఫుడ్ కలర్ని అలాగే ఎల్లో కలర్, ఎల్లో అదే పసుపు అండి, పసుపుని ఈ రెండింటిని మిక్స్ చేసి మనం పక్కన పెట్టేసుకుందాం.
మూత తీసి చూస్తే చికెన్ కూడా ఉడికిపోతుంది. ఇలా ఉడకనిస్తూ ఉన్నాక ఈ నీళ్లు కాగినాయో లేదో కూడా చూసి నెలలో మనం ఈ బిర్యానీ రైస్ని యాడ్ చేయటమేను. రెడీ చేసి పెట్టుకున్న వాటర్ కూడా కాగినీళ్ళు చూద్దాం. వాటర్ కూడా కాగిపోయినాయండి. ఇప్పుడు ఇంకా మనం చికెన్ కూడా ఈ నీరంతా ఎగిరిపోతుంది కదా, ఈ చికెన్లో మనం ఎగిరిపోయిన తర్వాత దీంట్లో ఉడికిందో లేదో చూసుకుని కొద్దిగా వాటర్ని మనం యాడ్ చేసి, ఊరిన నీళ్ళతోనే చికెన్ ఉడకదు కదా, మనం దీంట్లోకి ఒక హాఫ్ గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసి చికెన్ని చక్కగా ఉడకనిద్దాము. ఇలాగా మనకి వాటర్ కాగినాయో లేదో కూడా చూసేద్దాం. ఈ విధంగా దీన్ని మూత పెట్టేసుకుని ఉడకనిద్దామండి. ఇప్పుడు వాటర్ కూడా కాగినాయో లేదో చూసేద్దాం. ఇంకా వాటర్ కూడా చక్కగా కాగిపోయినాయి. దీంట్లోకి మనం ఇప్పుడు పలవా బియ్యాన్ని యాడ్ చేసేద్దాం. ఇంకా నీళ్ళు కాగిపోయినాయి కదా, మనం ఇందాక కడిగి పెట్టుకున్న పలవా బియ్యాన్ని దీంట్లో యాడ్ చేసి దీన్ని చక్కగా దమ్ బియ్యానికి సరిపోయినంత ఉడకనివ్వటమేను. ఈ బియ్యాన్ని ఉడికిన తర్వాత మళ్ళీ కొద్దిగా గంజి వంచేసుకుని మనం ఆ బియ్యాన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇలా నేను బియ్యం మొత్తం వేసేసి ఉడకనిస్తున్నాను. ఇంకా బియ్యం కూడా ఉడికిపోయినాయండి. దీన్ని మనం ఈ బియ్యాన్ని చక్కగా గంజి వార్చుకుని మనం దమ్ బిర్యానీకి రెడీ చేసుకుందాం. ఇలా గంజి వార్చేసుకుంటే ఇలా రెడీ అయిపోయింది అన్నం. దీన్ని ఇప్పుడు మనం చికెన్ ఉడికిందో లేదో చూసి దీంట్లోకి మనం ఇందాక నూరి పెట్టుకున్న పొడి ఉంది కదా, మసాలా పొడి, దీన్ని యాడ్ చేసేసి చక్కగా ఉడకనివ్వటమేను. ఇలా ఉడికిపోయిన ఈ చికెన్లోకి మనం కదా, ఈ చికెన్ చక్కగా ఉడికిపోయి దగ్గర పడుతుంది. కొద్దిగా నీరు మాత్రం ఉంది. దీంట్లోకి మనం గంజి వంచుకుని పెట్టుకున్న అన్నాన్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు మనకి దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం చికెన్లోకి ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకుందాం. ఉడికిన ఈ చికెన్లో మనం గంజి వార్చుకున్న ఈ అన్నాన్ని కూడా ఈ విధంగా మనం ఈ గిన్నెకి సరిపడా మనం సర్ది పెట్టేసుకోవటమేనండి. నీట్గా సర్దుకున్న తర్వాత మనం ఇందాక ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాం కదా, కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఫుడ్ కలర్ని కూడా ఇప్పుడు దీని మీద యాడ్ చేస్తాను. చూడండి, ఫుడ్ కలర్ని యాడ్ చేసేసాను. ఈ విధంగా ఈ ఫుడ్ కలర్ యాడ్ చేస్తుంటే దమ్ బిర్యానీ చాలా కలర్ఫుల్గా వస్తుంది. మనం కొద్దిగా పైన గార్నిష్ కోసం కొత్తిమీరను కూడా నేను యాడ్ చేశాను. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్ దమ్ బిర్యానీ మనకి రెడీ అయిపోతుందో. దీన్ని ఇప్పుడు మనం చక్కగా రెడీ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి మనకి ఎంత సరిపోయినంత నెయ్యిని పైన మనం వేసుకోవాలి. ఇలా మనకు సరిపడినంత నెయ్యిని కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మనకి రుచికి సరిపడినంత నెయ్యిని ఈ విధంగా పైన మొత్తం వేయాలండి. ఇలా నెయ్యిని కూడా మనం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టి సన్న సెగ మీద ఇలా మూత పెట్టి సన్న సెగ మీద ఉడకనివ్వటమేను. మనకి చుట్టూ మైదా పిండి కవర్ చేయొచ్చు బరువుకి గాలి పోకుండా. కానీ నేను మూత చక్కగా నీట్గా నాకు సరిపోయింది. అందుకని నేను ఒక మన ఇంట్లో చిన్న రోల్ ఉంటది కదా, ఈ బరువు కోసం ఈ చిన్న రోల్ని ఈ విధంగా పెట్టాను.
మీద పలావ్ ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తే yummy yummy and tasty tasty and dum biryani colourful గా ఎంత చక్కగా మనకి రెడీ అయిపోయిందో చూసారుగా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. దీన్ని ఇప్పుడు గిన్నె మొత్తానికి సరిపోయింది కదా. దీన్ని లైట్ గా మనం వలకుండా ఇలా నేను గిన్నెతో అడుగు నుంచి చూస్తున్నాను ఉడికిందో లేదో. చూసారా, ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేయడానికి దీన్ని రెడీ చేద్దాము. ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఈ పలావాని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఆహా, చూసారు కదా, దీన్ని వేరే గిన్నెలో నేను సర్వ్ చేయడానికి సిద్ధం చేస్తున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా దమ్ బిర్యానీ మనకి రెడీ అయిపోయిందో. ఈ విధంగా మొత్తాన్ని ఇట్లా తిప్పేసి ఈ గిన్నెలో ఇట్లా తిప్పితే మనకి దమ్ బిర్యానీ చక్కగా రెడీ అయిపోతుంది. దీన్ని ఇంకా మనం టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చూస్తేనే నోరూరిపోయి బిర్యానీ టేస్ట్ చేసామండి, సూపర్ గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. సూపర్ దమ్ బిర్యానీ ట్రై చేయండి.